మన కన్ఫర్మేషన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ డేటా దాంట్లో ఆ, భాగంగా రెండో అంశం వచ్చేసి మనకు డీటెయిల్స్ ఆఫ్ అప్లికెంట్. ఈ డీటెయిల్స్ ఆఫ్ అప్లికెంట్ దగ్గర మనం అప్లికెంట్ నేము, అదేవిధంగా డిజిగ్నేషన్ ఆఫ్ అప్లికెంట్, మో మొబైల్ నంబర్, అతని ల్యాండ్ నంబర్, అదేవిధంగా ఈమెయిల్ ఐడి, ఆధార్ యొక్క నాలుగు చివరి అంకెలు, అతని యొక్క అడ్రస్, హౌస్ నంబరు, అదేవిధంగా స్ట్రీట్ నేము, అతని హోమ్ అడ్రస్ ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. కన్ఫర్మేషన్ ఆఫ్ మనకు ఎగ్జిస్టింగ్ డేటాలో భాగంగా మూడో అంశం వచ్చేసి డీటెయిల్స్ ఆఫ్ సేల్ పాయింట్. ఇంత ముందుగానే మనం డిస్కషన్ చేసినట్టుగా name of the sale point మనకు, అదేవిధంగా అది ప్రొప్రైటరా హైరుడా, అదేవిధంగా ఆ సేల్ పాయింట్ యొక్క house number, survey number, street number, landmark, district, division, mandal, అదేవిధంగా పిన్ కోడ్ ఆ, చేసి మనము ఇక్కడ సేవ్ చేసినట్టయితే ఈ మూడో అంశం క్లియర్ అయిపోతుంది. మనకు నాలుగో అంశం స్టోరేజ్ అడ్రస్. అదేవిధంగా ఈ స్టోరేజ్ అడ్రస్ సంబంధించి నేమ్ ఆఫ్ the storage, ఆ ఫర్మ్ పేరు రాస్తాము. అదేవిధంగా అది ఓనా లేకపోతే హైరుడ్ అనే ఆ, అంశాలను మనం మెన్షన్ చేస్తాము. House number, survey number, street number ఇవన్నీ కూడా మనము సేల్ పాయింట్కి ఏ విధంగా అయితే మెన్షన్ చేసామో స్టోరేజ్ పాయింట్కి కూడా మనం చేసి సేవ్ చేయాల్సి ఉంటుంది. చేసి డీటెయిల్స్ ఆఫ్ పర్సనల్ రెస్పాన్సిబుల్, దీంట్లో మనం యొక్క ఆ, ఆ, మనకు అతను ఏంటి స్టాఫ్, ఎక్స్పర్ట్ స్టాఫా లేకపోతే లీగల్ కరెస్పాండెన్సా, బోతా, అదేవిధంగా అతను పర్సనల్ రెస్పాన్సిబుల్ యొక్క పేరు, తండ్రి పేరు, మొబైల్ నంబరు, ఈమెయిల్ ఐడి, అదేవిధంగా ఆధార్ నంబర్లో నాలుగు అంశాలు, అదేవిధంగా అతని డెసిగ్నేషను, ఆ, ఆ ఫర్మ్తోని ఎన్ని రోజుల నుంచి అతను సంబంధంలో ఉన్నాడు, అదేవిధంగా అతని యొక్క ప్రజెంట్ అడ్రస్సు, ఇంటి నంబరు, ఆ ప్లేసు అవన్నీ మెన్షన్ చేసి మనం సేవ్ చేయాల్సి ఉంటుంది. అంశం వచ్చేసి డీటెయిల్స్ ఆఫ్ ప్రిన్సిపల్ సర్టిఫికేట్. మనం పీసీ అంటాము జనరల్గా. ఈ పీసీకి సంబంధించి కంపెనీ పేరు సెలెక్ట్ చేసి మనకు ఆల్రెడీ మనకు కమిషనరేట్ నుండి ఆ, కొంత ఇన్ఫర్మేషన్ దాంట్లో ఫీడ్ చేసి ఉంది కాబట్టి ఆటోమేటిక్గా మనకు యాడ్ అండ్ సేవ్ ఆ కంపెనీ పేరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే మనం ఈజీగా చేసుకునే అవకాశం. చివరి అంశం లైసెన్స్ డీటెయిల్స్. ఇక్కడ మనం ఆ లైసెన్స్ నంబరు, అదేవిధంగా date of issue, upload licence copy, ఈ మూడు అంశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనము ఆ, రెండు ఎంట్రీ చేసి కాపీ ఒకటి మనం అప్లోడ్ చేసినట్టయితే మనకు ఎగ్జి కన్ఫర్మేషన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ డేటా మొత్తం కూడా ఆ, అయిపోతుంది. మీరు అన్ని కన్ఫర్మ్ చేసిన తర్వాత అది ఏఓ గారి లాగిన్కి వెళ్తుంది. ఏఓ గారి లాగిన్కి వెళ్ళిన తర్వాత మీరు పొందుపరిచిన వివరాలన్నీ సరైనవి ఉన్నట్టయితే ఏఓ గారి లాగిన్లో క్లియర్ చేస్తే డిఓ గారి దగ్గరికి వెళ్- వెళ్ళడంతో ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవుతుంది.